నియోజకవర్గాన్ని ఎంచుకోవడానికి గల కారణం ఏంటి? అందుకు ప్రేరేపించినటువంటి అంశాలు ఏంటి?
నేను బై బర్త్ రామగుండం నియోజకవర్గంలో నుంచెల్లే ఉన్నటువంటి వాడిని. అక్కడ రామగుండంలో వాస్తవంగా అన్నీ ఉన్నా అల్లుని నోట్లే శని ఉన్నట్టు రామగుండం నియోజకవర్గంలో బొగ్గు ఉంటుంది, నీళ్లు ఉంటాయి, కరెంటు ఉంటుంది. కానీ పరిశ్రమలు మాత్రం హైదరాబాద్ చుట్టూరా లేకపోతే ఇంకో కాడ ఇంకో కాడ ఉంటాయి. అక్కడ యువకులకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు లేక అనేక ఇబ్బందులు. నేను అక్కడ కౌన్సిలర్గా ఉన్నటువంటి వాడిని కాబట్టి అక్కడ మా వైఫ్ కౌన్సిలర్గా ఉన్నది. మళ్ళీ అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరితో నేను రామగుండం నియోజకవర్గంలో సుమారు 12-13 వేల మందిని పేర్లతో పిలిచేటువంటి విధంగా నాకు ఒక అందరితోని మంచి ఆత్మీయ సంబంధాలు ఉన్నాయి కాబట్టి, అదేవిధంగా కొప్పులీశ్వరన్నతోని తన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పూర్తి స్థాయిలో తనతోని నియోజకవర్గంలో అదేవిధంగా మా కార్పొరేషన్లో పూర్తిగా ఉన్నవని కాబట్టి నాకు అక్కడ ఆ కాన్స్టిట్యున్సీ నుంచి వెళ్ళి ఎమ్మెల్యేగా పోటీ చేయాలని అవకాశము 2009లో వచ్చిన తర్వాత తప్పకుండా మళ్ళీ గెలవాలి ఈ నియోజకవర్గంలో అని ఒక పట్టుదల కొద్దీ అక్కడ మళ్ళీ మళ్ళీ రెండు సార్లు ఇండిపెండెంట్గా పోటీ చేయడం, ఈ యొక్క ప్రజల అభిమానాన్ని చూరగొనే విధంగా అక్కడ ఉన్నటువంటి ప్రతి కార్యాచరణలో పాల్గొనడం, ఇదంతా కూడా మేము చేసుకుంటా ఉద్యమ కార్యాచరణలో పాల్గొన్నాం. తెలంగాణ ఉద్యమ కార్యాచరణలో ఎమ్మెల్యేగా అయ్యే వరకు అయినాం. అందుకే ఎందుకంటే అక్కడ అనేక విప్లవ ఉద్యమాలు, అక్కడ అనేక పోరాటాలు మేము ప్రత్యక్షంగా చూసినటువంటి వాళ్ళం. వీటన్నింటికీ కారణాలు తెలిసినటువంటి వాళ్ళం కాబట్టి ఈ యొక్క వ్యవస్థలో ప్రజాప్రతినిధిగా ఎమ్మెల్యే అయితే చాలా సర్వీస్ చేయొచ్చు, చాలా సేవ చేయవచ్చు అనేటువంటి ఆలోచన ఉండి అక్కడి నుంచి వెళ్ళి ఎమ్మెల్యేగా పోటీ చేసిన.
అయితే చందర్ గారు, మీ జీవిత భాగస్వామైనటువంటి మీ సతీమణి విజయ్ గారు మిమ్మల్ని ఎమ్మెల్యేగా గెలుపొందడానికి, మీరు ఎమ్మెల్యేగా అవ్వాలని, మీరు పాలన చేయాలని ఆశించినటువంటి విజయ్ గారు అనుకోని పరిస్థితుల్లో ఆవిడ కాలయాపన చేశారు. మీరు ఎమ్మెల్యే కాకముందే ఆవిడ చనిపోయారు. ఈ లోటును మీరు ఎట్లా చూస్తారు?
చాలా అంటే చాలా అది తీరనటువంటి లోటు. నిజంగా చెప్పాలంటే అసలు తను మా ఇంట్లో మన ఆర్థిక పరిస్థితి ఎలా ఉన్నా ఏమున్నా ఇంట్లో ఏ పరిస్థితులు ఉన్నా కూడా ఇల్లును చక్కబెట్టుకుంటా అంత గొప్పగా వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా మంచి మర్యాద ఇచ్చుకుంటూ ఉండేది. తను లేకపోవడం వాస్తవంగా మొన్న జరిగినటువంటి ఎన్నికలలో వాస్తవంగా నాకు జీవిత భాగస్వామి లేకపోవడం కూడా ఒక కారణం కూడా అయింది. ఎందుకంటే ఇంట్లో ఉన్నటువంటి పిల్లలకు సంబంధించి ప్రతి విషయంలో అన్నిట్లలో చూడడంతో పాటు ఇల్లు చక్కబెట్టడం, అదేవిధంగా మనకంటూ ఒక కార్యాచరణ అదేవిధంగా ఇంట్లో సరిగ్గా లేకపోవడం కూడా ఒక కారణమైంది. నిజంగా ఆమె అసలు ఎన్నో కలలు కన్నది.
అసలు ఈ పబ్లిక్ ప్రజలకు ఏ విధంగా అందుబాటులో ఉండాలి, ఎంత సేవ చేయాలని ఆలోచన ఉండే. అందుకోసమే ఆమె కోరికనే ఈ ప్రాంతం మహిళలకు ఉపాధి కల్పించేటువంటి విధంగా కార్యాచరణ చేయాలనేది ఆమె ఒక కోరిక. అందుకోసమే విజయమ్మ ఫౌండేషన్ ఏర్పాటు చేసి ఆ విజయమ్మ ఫౌండేషన్ ద్వారా కుట్టు సెంటర్లను 100 కుట్టు సెంటర్లను ఏర్పాటు చేసి అనేక మందికి ఫ్రీగా కుట్టు మిషన్లు ఇవ్వడం జరిగింది. ఎంబ్రాయిడరీ అండ్ కుట్టు మిషను అనేక విజయమ్మ ఫౌండేషన్తో ట్రైనింగ్ ఇచ్చినాం. మా సొంత డబ్బులతోని ట్రైనింగ్ పెట్టి కిరాయి తీసుకొని అన్ని రూములలో చాలామంది సెంటర్లలో ఉన్నటువంటి వాళ్ళు కూడా అక్కలు చెల్లెళ్ళు అందరూ కూడా వాళ్ళు చాలా గొప్పగా సర్వీస్ చేసినారు. వాళ్ళకి చాలా తక్కువ ఖర్చులకు డబ్బులు ఇచ్చినా కూడా చేసినారు. ఆ విధంగా విజయమ్మ ఫౌండేషన్ను గొప్పగా ఆమెకు ఉన్నటువంటి ఆలోచనలు చాలా అన్నదానం చేయాలనే అటువంటిది ఆమెకు కోరిక ఉండే. మా హాస్పిటల్లో, గవర్నమెంట్ హాస్పిటల్లో వచ్చేటువంటి వాళ్ళకు అన్నదాన కార్యక్రమాలు కూడా చాలా రోజులు చేసినాం. మన కరోనా సమయంలో కూడా విజయమ్మ ఫౌండేషన్తో ఆ రోజు ఉన్నటువంటి ఆ పరిస్థితులలో ఇంట్లో ఒకరికి కరోనా వస్తే ఇంకొకరికి వస్తే ఇబ్బంది అయితేనే హోమ్ క్వారంటైన్ చేసేటువంటి క్రమంలో దాంట్లో ప్రత్యేకంగా ఒక హాస్టల్ తీసుకొని భోజనాలు పెట్టించి ఇట్లా అనేక కార్యక్రమాలు విజయమ్మ ఆలోచనకు అనుగుణంగా మేము మా పరిపాలన కొనసాగించినాం.
అయితే చంద్ర గారు, మీరు ఈ సుదీర్ఘ రాజకీయ జీవితంలో మీరు ప్రధానంగా ఎదుర్కొన్నటువంటి రాజకీయ